ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న నాలెడ్జి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డికి లేదని, ఆ నాలెడ్జి ఉన్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడేనని మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరం 46, 7 డివిజన్లో ఏసీ సెంటర్, జాఫర్ సాహెబ్ తదితర ప్రాంతాలలో స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ఆయన పర్యటించారు. ముందుగా నారాయణకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి షాపుకెళ్లి తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని తెలియజేస్తూ ఈ 5 ఏళ్ల అరాచక పాలనలో చేసిన దౌర్జన్యాలు, దోపిడీలు, అక్రమాలను ప్రజలకి వివరించారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన ఉమ్మడి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం నారాయణ మీడియాతో మాట్లాడారు. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, ప్రజలకి సుపరిపాలన అందిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాంలో ఈరోజు నెల్లూరు ట్రంక్ రోడ్లో యాక్చువల్గా ఈరోజు ఈ ప్రచారాన్ని ప్రారంభించాం. అయితే ఇక్కడంతా ఎక్కువగా షాప్స్ ఉన్నాయి. ఎక్కడికి ఏ షాపుకు పోయినా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఈసారి వచ్చేది తెలుగుదేశం పార్టీ మీరే. అంటే ఇంకా అసలు ఓటు అడగక ముందే అక్కడికి పోగానే వెంటనే చెప్తున్నారు. జనరల్గా ఏంటంటే నమస్కారం పెట్టి మాకు ఓటు ఏంటంటే జనరల్గా సరేలేండి వేస్తామంటారు. కానీ అలా కాకుండా వాళ్ళ గడప తొక్కంగానే వెంటనే వాళ్ళే చెప్తున్నారు, అనూహ్యమైన స్పందన. దీనికి కారణం ఏంటంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచక పాలన. అరాచక పాలన. ఒక నాయకుడు అంటే ఎంతసేపటికి ఒక ప్యాలెస్లోనో రూమ్లోనో కూర్చొని పరిపాలించడం కాదు. నాయకుడు ప్రజల మధ్య తిరగాల. ఆయన తిరగల, ఆయన కేవలం గెలిచే ముందు తిరిగాడు, గెలిచిన తర్వాత మర్చిపోయాడు ప్రజల్ని. గెలిచేదాకా పాదయాత్ర చేశాడు, అవి చేశాడు, ఇవి చేశాడు. గెలిచిన తర్వాత ఆయన కంప్లీట్గా ఆయన ప్యాలెస్కి పరిమితం అయిపోయాడు. పరిమితమై అక్కడి నుంచి ఆర్డర్స్, అంటే ప్రజలకు జరిగేది ఒకటి, వాళ్ళ బాధలు ఒకటి, అవి తెలుసుకోకుండా కేవలం ఎవరో నలుగురు సలహాదారులు ఇచ్చే దాని మీద పరిపాలన చేస్తూ, అరాచక పాలన చేస్తూ ప్రజలకు ఇష్టం వచ్చినట్టు ట్యాక్సులు పెంచేశారు. తెలుగుదేశం ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఒక్క పైసా ఇంటి పన్ను పెట్టలా, కానీ వీళ్ళు పెంచారు. అక్కడ చెత్త పన్ను అంట, అదే కొత్తది తీసుకొచ్చారు. మేము ఎప్పుడు ఇలా అసలు ఏ రాష్ట్రంలో కూడా చెత్త పన్ను అనేది లేదు మన ఆంధ్రప్రదేశ్లోనే. కరెంటు సరే ఎన్నో రేట్లు కరెంటు పెంచేశారు. కరెంటు ఈవెన్ సరే ఒక మోస్తరు వాళ్ళు పే చేయగలరు. ఆ స్లమ్ ఏరియాస్లోకి పోతే పెన్నా రివర్ పక్కన ఆ గుడిసెల్లో ఉండేవాళ్ళు కూడా పాపం సఫర్ అవుతున్నారు. ఇలా రేట్లు అబ్నార్మల్. ఈ విధంగా పరిపాలన నాయకుడు చేయకూడదు. నాయకుడు ప్రజల యొక్క ఇబ్బందులు గమనిస్తూ ట్యాక్సీలు పెంచాలా పెంచకూడదు అని ఆలోచించాలి. అంతేగాని అక్కడ కూర్చొని ప్యాలెస్లో ఆర్డర్ పాస్ చేస్తే ఇక్కడ ప్రజలు ఎంత సఫర్ అయ్యో తెలియదు ఆయనకి. అలా ఈ పరిపాలన అనుభవం లేక, ఇదంతా ఆయనకు అనుభవం లేక ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఇదే విధంగా కొనసాగితే మన పిల్లల భవిష్యత్తు శూన్యం, శ్రీలంకలాగా అయిపోతుంది. ఎవ్వరికి ఉద్యోగాలు రావు, ఇంకా ఉద్యోగాలనే ఉండవు. ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయండి? ఒకటి డెవలప్మెంట్ కావాలా, ఆ సిటీ కానీ లేకుంటే ఆ విలేజ్ కానీ ఏదైనా దాంట్లో కొంత డెవలప్మెంట్ రావాలి, ఇండస్ట్రీస్ రావాలి. ఈరోజు అమెరికా, చైనా, జపాన్ డెవలప్ అయిందంటే కారణం ఏంటంటే because of industries. ఈరోజు చైనా గుడ్స్ అంటాం. ఎందుకు చైనా గుడ్స్ అంటాం? చైనాలో ఇండస్ట్రీస్ అబ్నార్మల్ డెవలప్ చేశారు, అందుకని ఈరోజు పవర్ఫుల్ కంట్రీ అయిపోయింది. అదేవిధంగా జపాన్ గుడ్స్ అంటాం. ఎందుకంటాం? జపాన్లో ఇండస్ట్రీస్ అబ్నార్మల్గా డెవలప్ చేశారు. కాబట్టి ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా ఇండస్ట్రీస్ డెవలప్ అయితే దాంట్లో ప్రజల యొక్క ఆదాయం పెరుగుతుంది. ప్రజల ఆదాయం పెరిగినప్పుడు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. కానీ ఈ ముఖ్యమంత్రి అసలు ఏమీ ఆలోచించలా, ఎవరు ఏది చెప్తే చేశాడు. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ తిరస్కరిస్తున్నారు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా తెలుగు వాళ్ళు ఎవరన్నా, ఈ రాష్ట్రమే కాదు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా తెలుగు వాళ్ళు ఎవరన్నా వాళ్ళ డిస్కషన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఈసారి తెలుగుదేశం పార్టీ వస్తుంది, జగన్ ప్రభుత్వాన్ని అడ్రస్ లేకుండా చేస్తున్నారు. అంటే అక్కడ వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారంటే అక్కడ వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఎవరు చెప్పారు? వాళ్ళ బంధువులో మిత్రులో ఇక్కడ ఉంటే డిస్కషన్, అదే చాలు సాక్ష్యం, అంటే జరగబోయేదానికి ఒక ఇది. కాబట్టి ఖచ్చితంగా 2024లో ఈ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేస్తున్నారు, మళ్ళా పైకి వచ్చేది కూడా ఉండదు. నిన్న రా కదలిరా అనే ప్రోగ్రాంకి మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు రావటం జరిగింది. ప్రజలు అనూహ్యమైన స్పందన, మొత్తం కంప్లీట్గా గ్రౌండ్ అంతా నిండిపోయి మళ్ళా 2 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. మా యొక్క పార్టీ అధినేత ఎంటర్ అయిన తర్వాత ఆ ఇంజనీరింగ్ కాలేజీ నుంచి యాక్చువల్గా డయాస్ దగ్గర రావడానికి 1 అవర్ పైన పట్టింది. అయితే సాక్షి పేపర్ అంతా అయిపోయిన తర్వాత కుర్చీలు చూపించి ఎవరు లేరని రాయటం నిజంగా విడ్డూరం. ఆ సాక్షి పేపరు, సాక్షి టీవీ ఛానల్ నిజంగా విడ్డూరం. ఎందుకంటే నిన్న టోటల్ మొత్తం కంప్లీట్గా ఫుల్ బ్యాక్ సైడ్ మొత్తం ఆ రోడ్డు బ్లాక్.
కాబట్టి ఒకటే నేను చెప్పేది, ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. దానికి నిన్న నిదర్శనం ఒకటే. అంతేకాకుండా ఎక్కడికి పోయినా ప్రజలు ఒకటే, ఈసారి గెలిస్తే మీరే తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని చెప్తున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ప్రజలకు సుపరిపాలన ఇవ్వటం జరుగుతుంది. సుపరిపాలన గతంలో కూడా కొంతమంది రాజులు సుపరిపాలన చేశారు, కొందరు సరిగా చేయనోడు పోయారు. సుపరిపాలన అంటే పేదలు నిరుపేదలకి సంక్షేమాలు ఇస్తూ, అదేవిధంగా మన యొక్క పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ కానీ వ్యాపారాలను కానీ డెవలప్ చేయాలా. అవి చేసినప్పుడే పిల్లలకు భవిష్యత్తు ఉంటుంది. వ్యాపారాలు వృద్ధి అయినప్పుడే వాళ్ళు జిఎస్టీ కడతారు, వాళ్ళకి మంచి ఆదాయాలు రావాలా కోరుకోవాలా, వాళ్ళకి మంచి ఆదాయాలు రావాలా కోరుకోవాలా. కానీ వీళ్ళు అది కోరుకోవటంలా. మాకు ఇసుకలో ఆదాయం ఇస్తే చాలు, లేదా లిక్కర్లు డబ్బులు మిగిలితే చాలు, ఇవి చూసుకుంటున్నారు. కానీ ఈ రాష్ట్రంలో వ్యాపారస్తులు బాగా చేయాలి, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి వాళ్ళు వ్యాపారాలు చేయాలి. వాళ్ళు వ్యాపారాలు చేస్తే జిఎస్టీ వస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది. వాటి ద్వారా ప్రజలకు సంక్షేమం చేయొచ్చు, అభివృద్ధి చేయొచ్చు. అటువంటి నాలెడ్జి ఈ ముఖ్యమంత్రికి లేదు. అందుకే ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది. అలాంటి నాలెడ్జి ఉన్న ఏకైక వ్యక్తి రాష్ట్రంలో ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు. 2024లో వస్తాడు. ఖచ్చితంగా ప్రజలకు సుపరిపాలన ఇవ్వడం జరుగుతుంది. Thank you. అసలు ఏ పార్టీకి ఆ పార్టీ డిసైడ్ చేస్తుంది. వాళ్ళ పార్టీకి ఇక్కడ నెల్లూరు ఎవరనేది వాళ్ళ పార్టీ అధినేత డిసైడ్ చేస్తారు.
వాళ్ళని తెలుసుకోమని చెప్పండి.
అదేవిధంగా తెలుగుదేశంలో కూడా తెలుగుదేశం జనసేన కలిసి చేస్తున్నారు చక్కగా. ఇక్కడ కూడా ఎవరనేది వాళ్ళిద్దరూ కలిసి నెల్లూరు సీట్ ఎవరికి అలాట్ చేస్తే వాళ్ళకి, జనసేనకి అలాట్ చేశారనుకోండి, జనసేన క్యాండిడేట్ని పవన్ కళ్యాణ్ గారు పెడతారు. తెలుగుదేశంకి అలాట్ చేశారనుకోండి, తెలుగుదేశంకి నారా చంద్రబాబు పెడతారు. త్వరలో డిసైడ్ అవుద్ది, ఒక 10 రోజులు వెయిట్ చేయండి. అప్పుడు దాకా ఇన్ఛార్జ్గా నా బాధ్యతగా నేను చేస్తున్నా. ఎవరికి టికెట్ వచ్చినా ఇంతకంటే బాగా ప్రచారం చేసి ఇంకా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తా. నెల్లూరు డెవలప్మెంట్ అభివృద్ధి బాధ్యత నేను తీసుకుంటా.
ఏప్రిల్లో జరిగేటటువంటి ఎన్నికలలో మన నెల్లూరు సిటీ తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థిగా శ్రీ పొంగూరు నారాయణ గారు పోటీ చేస్తున్నటువంటి తరుణంలో ఈరోజు కాపు వీధి మరియు ట్రంక్ రోడ్డు ఏసీ బొమ్మ దగ్గర నుంచి గాంధీ బొమ్మ దాకా ఉన్నటువంటి వాణిజ్య దుకాణాలన్నింటినీ కూడా సందర్శించి అక్కడ ఉండే వ్యాపారస్తులందరి దగ్గర కూడా ఈరోజు నారాయణ సార్ కలిసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని రేపు వచ్చేటటువంటి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ వస్తే ఏ రకంగా అందరికీ అండగా ఉండబోతుందో వివరించేదానికి ఈరోజు సార్ ఇక్కడికి రావడం కూడా జరిగింది. నారాయణ సారు ఈరోజు కరెక్ట్గా ఒక 15 అరగంట ముందు మాకు ఇక్కడికి వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ రాగానే మేము ఎవరికి చెప్పకపోయినా వందలాది మంది కార్యకర్తలు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించేదానికి ఇక్కడ గుమికూడారంటే దానికి నిదర్శనం రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నెల్లూరు సిటీలో విజయ డంకా మోగిస్తుంది అని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదు అని చెప్పి కూడా మనవి చేసుకుంటూ అందరి దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటూ ఈరోజు పొంగూరు నారాయణ గారు ముందుకు సాగుతూ ఉన్నారు. వారికి శుభాకాంక్షలు.
బూత్ బిఎల్ఏని మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్క ఇంటికి షాప్కి మొత్తం తిరిగాము, భవిష్యత్ గ్యారంటీ కొట్టాము, ఓట్లు వెరిఫికేషన్ చేశాము. టోటల్గా ఇంటింటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మేము టీడీపీ నుంచి వచ్చామంటే అమ్మ రండి లోపల రండి, మేము ఖచ్చితంగా మీకే వేస్తామండి ఈసారి ఓటు, నారాయణ సార్కి కూడా మీరు చెప్పండి, 100% మేము మీకే వేస్తాము, మా ఓట్లు లేపేయకుండా మీరు చూసుకోండి, మీకు ఓట్లు వేసే బాధ్యత మాది అని వాళ్ళు భరోసా ఇచ్చారు మాకండి.
మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. మేము చెప్పడానికన్నా ముందు వాళ్లే పిలిచి మేము నారాయణ సార్కే ఓటేస్తాం, నారాయణ సార్ వస్తేనే అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు మేము నడుస్తున్న రోడ్డు కావచ్చు, లేదా మేము వాకింగ్ చేస్తున్న పార్క్ కావచ్చు, సార్ నిర్మించినయే కాబట్టి నారాయణ సార్ వస్తే ఇంకా అభివృద్ధి చెందుతుందని వాళ్లే చెప్తున్నారు. సో 50,000 మెజారిటీతో ఖచ్చితంగా మేమందరూ గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాం.
ఈ నాకు 30 ఏళ్ళ అనుభవం ఉన్నా కూడా ఈ 3 నెలల్లో నారాయణ సారు అంత సానా పెట్టి మమ్మల్ని బాగా ఇది చేసినాడు. పార్టీ సిద్ధాంతాలు ఏంది, పద్ధతి ఏంది అనేది నేర్పించినాడు. కాబట్టి ఈరోజు ఈ ప్రోగ్రాం చెప్పంగానే వెంటనే నేను చెప్పడం, అందరికీ చెప్పడం, అందరూ ఇదిగా చేస్తున్నారు. కాకపోతే ప్రతి ఇంటికి పోతే సైకిల్ గుర్తుకి 8 మంది చెప్తే నారాయణ సార్ గురించి 5-6 మంది అన్న చెప్తున్నారు. ఖచ్చితంగా పార్టీకి గెలుపుకి కారణం నారాయణ సారు. 50,000 మెజార్టీతో ఈసారి గెలుస్తాడని ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో ఈసారి కొంతమంది అసలు ఓటు నారాయణ సార్కి వేయనోళ్ళు వాళ్ళు ఒకటే చెప్తున్నారు, పోయినసారి వేయలేదు మేము నారాయణ సార్కి, ఈసారి వేస్తాం. ప్రతి ఒక్కరి నోట్లో నుంచి ఇదే మాట. పాంప్లెట్ ఎత్తుకోపోతే వాళ్ళ రిసీవింగ్లోనే మాకు అర్థమవుతుంది వీళ్ళు తెలుగుదేశంకి వేస్తారా లేదా అనేది. నారాయణ సార్ అంటే అంత అభిమానంగా చేస్తున్నారు టౌన్ అంతా. నారాయణ సార్ అంటేనే అంత బాగా డెవలప్మెంటే, ఆయన డెవలప్మెంటే కారణం మెయిన్. నారాయణ సార్ డెవలప్మెంటే. పార్కులు కానీ, రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ ఎండ్ టు ఎండ్ వేసింది ఒక్క నారాయణ సారే అని చెప్తున్నారు. ఎంతోమంది వచ్చారు కానీ ఈ స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఇన్ని కోట్లు తెచ్చి 2019 దాకా, 2014 నుంచి 19 దాకా ఇన్ని వేల కోట్లు తెచ్చింది స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఈ రోజు వరకు ఎవరులే, ఒక్క నారాయణ సార్ వల్లే చేయగలిగాడు. నెల్లూరులో ఎంతోమంది మంత్రులు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు, ముఖ్యమంత్రులు కూడా అయ్యి ఉండొచ్చు. ఇన్ని కోట్లు తెచ్చిపెట్టి చేసింది ఒక్క నారాయణ సార్కే వచ్చింది ఆ ఘనత. కాబట్టి ఈసారి నారాయణ సార్ని మటుకు వదులుకోవని ప్రతి ఒక్కరూ ఇదే విధంగా ఇంటింట్లో చెప్తున్నారు. నమస్కారం.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ Kanchi Kamakshi. Churidars, ghagras, lehengas, western wear కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.